Hello friends, welcome back to our channel. భారతదేశంలో అనేక ఆలయాలు భక్తుల విశ్వాసానికి నిలయంగా నిలిచాయి. వాటిలో కొన్ని ఆలయాలు ప్రత్యేకంగా పాప విమోచన క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. అంటే జీవితంలో చేసిన పాపాలు, దోషాలు, కష్టాలు తొలగిపోతాయని, మనసు పవిత్రమవుతుందని ప్రజలు నమ్మే క్షేత్రాలు ఇవి. ఇలాంటి పవిత్రమైన ఆలయాలలో ఒకటి వారణాసిలో ఉన్న కాశీ విశ్వనాథ ఆలయం. హిందూ సంప్రదాయం ప్రకారం కాశీకి వెళ్ళి భగవాన్ శివుణ్ణి దర్శించుకున్న వారు పాపాలన్నింటి నుంచి విముక్తి పొందుతారని, మరణం అనంతరం కూడా మోక్షం సిద్ధిస్తుందని చెప్పబడింది. ఆలయానికి వెళ్ళడం అనేది కేవలం దేవుణ్ణి దర్శించుకోవడం మాత్రమే కాదు, ఆ ప్రదేశం కలిగించే ఆధ్యాత్మిక అనుభూతి మనసును మార్చేస్తుంది. గంగా నదీ తీరంలో ఉన్న ఈ ఆలయంలో స్నానం చేసి గర్భగృహంలో శివలింగాన్ని దర్శించడం వల్ల మనలోని దోషాలు కరిగిపోతాయని భక్తులు భావిస్తారు. శాస్త్రపరంగా శాస్త్రపరంగా కూడా గమనిస్తే ఆ ప్రదేశంలో ఉన్న ఆధ్యాత్మిక వాతావరణం, మంత్రోచ్చరణలు, గంగా నది పవిత్రత ఇవి మన మనసుకు ఒక శాంతి, పవిత్రతను అందిస్తాయి. భారతదేశంలో శ్రీ రంగనాథ స్వామి ఆలయం కూడా భక్తులు పాప విమోచన క్షేత్రంగా భావిస్తారు. అక్కడ స్వామిని దర్శించిన వారికి జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయని, ఆత్మకు ముక్తి సిద్ధిస్తుందని వైష్ణవ సంప్రదాయం చెబుతోంది. అలాగే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా భక్తుల విశ్వాసంలో పాపాలు తొలగించే క్షేత్రంగా నిలిచింది. స్వామి శ్రీ వెంకటేశ్వరునికి మొక్కుబడులు తీర్చడం, తల నరికి సమర్పించడం, హుండీలో కానుకలు ఇవ్వడం ఇవి భక్తులు తమ పాప విమోచనానికి చేస్తున్న ఒక ఆత్మ సమర్పణగా భావిస్తారు. ఈ ఆలయాలను సందర్శించడం ద్వారా కలిగే అనుభూతి ఏంటంటే మనలోని భారాన్ని విడిచిపెట్టి ఒక కొత్త శాంతిని పొందడం. పాపం అనేది శారీరకంగా కనిపించకపోయినా మనసులో దోషం, పశ్చాత్తాపం, నెగిటివ్ భావాల రూపంలో మన జీవితాన్ని బరువుగా చేస్తుంది. కానీ ఈ ఆలయాలలో భక్తి, జపం, సేవ ఇవి మన ఆలోచనలను పవిత్రం చేస్తాయి. ఏమనగానే అది కేవలం ఒక మతపరమైన విశ్వాసం మాత్రమే కాదు, అది మనలోని చెడు ఆలోచనల నుంచి బయటపడడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఒక మార్గం. ఇలాంటి ఆలయాలకు వెళ్ళడం వల్ల మనసు పవిత్రమవుతుంది, మనలో కొత్త శక్తి వస్తుంది, జీవితం వైపు చూసే కోణం మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.